Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంక. లావణ్య రాజ్ తరుణ్ల ఇష్యూ గురించి మనందరికీ తెలిసిందే. రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది. లావణ్య కూడా రోజుకొక విధంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో అసలు మొదటి నుండి చూస్తున్న వారంతా కూడా కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. అలా దీని గురించి స్పందించడానికి ఈ రోజు మనతో పాటు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏంటి లావణ్య మెంటాలిటీ ఏంటి, వీళ్ళ స్టోరీలో ఏం జరగబోతుంది అనే విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
శ్రీమాత్రే నమః. బాగున్నానమ్మా.
సార్? మొదటి నుండి లావణ్య రాజ్ తరుణ్ల ఇష్యూ మీరు చూస్తున్నారు.
అవునమ్మా.
ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీకి సంబంధించి మీకేమనిపిస్తుంది అసలు?
ఇది వాస్తవానికి ఏంటి అంటే గనక ఇది ట్రయాంగిల్ కాదు. దీంట్లో చాలా మంది ఇంక్లూడింగ్ అయినటువంటి వ్యక్తులు మనం రోజు టీవీలో చూస్తూనే ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ ఇది కోర్టులో నడుస్తున్నటువంటి వ్యవహారం, ఆల్రెడీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఇలా నడుస్తున్నప్పుడు ఒక ఇంటి మీదకి దాడికి వెళ్ళడం అనేటటువంటిది 100% రాంగ్ అది. అలా దాడి మీదకి అలా వెళ్ళినప్పుడు ఇంకో విషయం ఏంటి, ఆమె ముంబైకి వెళ్తున్నప్పుడు ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆ రకంగా వెళ్ళడం అనేటిది మొట్టమొదట అదే తప్పు అని మేము చూపించగలుగుతాము. రెండో విషయం ఏంటి అంటే ఆ రకంగా అక్కడికి వెళ్ళి ఒక ఆడామ మీద ఈ రకంగా బూతులు మాట్లాడడం, ఏ అమ్మాయికైనా ఆమె యొక్క స్వభావం ఎలా తెలుస్తుంది? ఆమె మాట్లాడే విధానాన్ని బట్టి, ఆమె ప్రవర్తించే తీరును బట్టే తెలుస్తుంది. అలా ఆమె ప్రవర్తించే తీరు కానివ్వండి, ఆమెతో మొదట్లో ఎవరైతే ఆమె గురించి మంచి మాట్లాడుతున్నారు అని మనకు ఒక విషయం తెలిసింది, ఆమె వైపు పాజిటివ్గా నెక్స్ట్ మినిట్ ఆ వ్యక్తి ఉండట్లేదు, మళ్ళీ మీడియా ముందుకు రావట్లేదు, మళ్ళీ మీడియాలో ఆమె గురించి స్టాండ్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఒక్కరు కూడా ఉండట్లేదు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? టోటల్గా ఆమె వెళ్ళేటటువంటి వే రాంగ్ వేలో వెళ్తుంది. ఆమెకు ఎవరైతే గైడెన్స్ ఇస్తున్నారో, ఎవరైతే ఆమెకు సలహాలు ఇస్తున్నారో, నిజంగా ఆమె జీవితాన్ని ఆమె చేతులారా నాశనం చేసుకుంటుంది అని చెప్పవచ్చు తప్ప, ఇక్కడ ఆమె ఏదో చేస్తే అంటే ఒక స్త్రీ అనేటటువంటి ఒక కార్డు తీసుకొని ఎన్నో రకాలుగా ఆమె ఇబ్బందులు పడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం వీడియోలో చూస్తున్నట్టయితే ఆఖరికి ఇక్కడ ఈ ఆమె ఇంట పని మనిషి, ఓకే, ఈమె కొత్త ఆమె.
అవును,
ఇక్కడ గతంలో కూడా శ్యామ్ అనేటటువంటి వ్యక్తి కూడా తన ఇంట్లో ఉన్నటువంటి ఒక నెల పని చేశాడు.
అవును.
కానీ ఆమె గురించి తెలియనటువంటి ఎన్నో అంశాలు ఆయన చెప్పడం జరిగింది.
అవును.
తర్వాత ఆయన మీద దాడి చేయడం జరిగింది. అలాగే ఆమె గురించి ఎవరు నెగిటివ్గా మాట్లాడినా అక్కడ ఆమె ఏం చేస్తుంది, ఆయనను బ్లాక్మెయిల్ చేయడము, లేదా బెదిరించడము, లేదా ఆమె ఏదైనా చేసేస్తుంది అనేటటువంటి అంశం ద్వారా చాలామంది మాట్లాడలేకపోతున్నారు.
అవును.
నిజంగా ఆమె బాధితులు ఎంతమంది ఉన్నారో తెలియడం లేదు. ఇంకోటి ఏంటి, మొదటి నుంచి ఆమె నా 11 ఏళ్ల జీవితం కావాలి, 11 ఏళ్ల జీవితం కావాలి అంటే ఒకసారి తిన్నటువంటిది మళ్ళీ కక్కమంటే ఎవరు కక్కరు. అది తెలిసి తెలిసి ఒక లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నటువంటి నువ్వు అన్ని రికార్డింగ్ చేసుకునే తెలివి నీ దగ్గరుంది. ఒక ఇంటిని నడిపించే తెలివి నీ దగ్గరుంది. ఎప్పటికీ మనుషులు ఒకేలా ఉంటారని ఎవ్వరు చెప్పలేము. అలాంటప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నాను, రాజు నాకు భర్త అయ్యాడు అని చెప్పేసి నువ్వు నోటితో చెప్తున్నావు గానీ, మీడియాలో గాని, కోర్టులో గాని ఏ ఆధారం కూడా సబ్మిట్ చేయలేకపోయింది. ఇప్పటి వరకు కూడా స్టిల్ ఇప్పటి వరకు కూడా ఏ ఆధారం కూడా సబ్మిట్ చేయలేకపోయింది. కనీసం నా రాజు నిజంగా నన్ను పెళ్లి చేసుకున్నాడు అనంటే అక్కడ మనము కోర్టులో వేయాల్సినటువంటి కేసు ఏంటి? నా భర్తను నాకు కావాలి అనే కేసు వేయాలి. కానీ ఇక్కడ ఏం కేసు వేసింది? 498 కేసు వేసింది. ఇంకా 2, 3 ఏవో కేసులు వేసింది. ఆ తర్వాత raj tarun మొట్టమొదటి ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు? ఇదిగో మస్తాన్ సాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ఆయన మీద కేసు పెట్టింది అని చెప్పినటువంటి ఆమె మళ్ళీ raj tarunని పెళ్లి చేసుకున్నాడని ఎలా మాట్లాడుతుంది? రెండో అంశం ఏంటి? ఆల్రెడీ 2017లోనే నేను ఆమెతో ఏ రకమైనటువంటి శారీరక సంబంధం లేదు, ఏ రకమైనటువంటి రిలేషన్ లేదు అనేటటువంటివి ఇద్దరు అండర్‌స్టాండ్‌తో తీసుకున్నారా? ఏ రకంగా తీసుకున్నారో తెలీదు. అది లోలోపల జరిగిపోయింది. కానీ raj tarun చెప్పినటువంటి మాట 2017లోనే మేము కలిసి లేము. మేము అండర్‌స్టాండ్ అయ్యి విడిపోయాము. తర్వాత ఏమేముంటది 2011, 12 రీసెంట్ వరకు కూడా నా దగ్గర ఫోటోలు ఉన్నాయండి. మేమిద్దరం కలిసి దిగాము అని చెప్పి ఆ ఫోటోలనే ఆధారంగా చూపిస్తుంది తప్ప, ఇక్కడ పెళ్లి జరిగినటువంటి ఆధారం అనేటటువంటిది చూయించలేకపోతుంది.
సార్, అంటే ఇప్పుడు మీరు పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి అడుగుతున్నాను. తను ఏమంటుందంటే ఒక గుడిలో raj tarun నాకు తాళి కట్టాడు అంటుంది.
అవును.
ఒక గుడిలో తాళి కడితే పెళ్లి అయిపోయినట్ట హిందూ సాంప్రదాయం ప్రకారం?
అది.
అసలు టెంపుల్లో పెళ్లి అంటే ఎట్లా ఉంటుంది అక్కడ?
నిజానికి ఆమె చెప్పినటువంటిది అబద్ధమని ఈజీగా తెలుసుకోవచ్చు. ఒక ఆలయంలో పెళ్లి చేసుకోవాలి అంటే ఏ ఆలయమైనా సరే, ముందుగా మనం 1 వీక్ బిఫోరే మన date of birth certificate and Aadhaar card, మనకున్నటువంటి 10th memo ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇద్దరు ఒప్పందపూర్వకంగా ఇద్దరు అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళకు డేట్ ఇస్తారు. ఫలానా ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో ఫలానా మేము ఈ డేట్‌కి పెళ్లి చేసుకోవాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా మనం ఏ గుడిలో పెళ్లి చేసుకున్నా అది చెల్లదు. ఒకవేళ చెల్లుతుంది. ఎలా చెల్లుతుంది? ఇద్దరి తల్లిదండ్రులు ఒక దగ్గర ఉండి, ఇద్దరికీ కలిసి పెళ్లి చేస్తున్నారు అని అన్నప్పుడు అది చెల్లుతుంది. అక్కడ కూడా తప్పనిసరిగా వీళ్ళు సబ్మిట్ చేయవలసినటువంటి అన్ని ఆధారాలు సబ్మిట్ చేస్తేనే అక్కడ మనకు మ్యారేజ్ అనేటటువంటిది అప్రూవ్ అవుతుంది. లేదు అంటే అది అప్రూవల్ కాదు. పోనీ మీరన్నట్టుగా అది ఒకవేళ పక్కన పెడదాం. అప్రూవల్ అయింది లేదు పక్కన పెడదాం.
ఓకే.
కానీ ఒక గుడిలో పెళ్లి జరుగుతుంది అన్నప్పుడు అక్కడ కనీసం ఒక ఫోటో అయినా ఉంటుంది.
అవును.
లేదా ఆ గుడిలో సీసీ కెమెరా అయినా ఉంటుంది. లేదా అక్కడ ఏదో పెళ్లి చేసుకున్నటువంటి ఆధారం ఆమె ప్రతీదీ ఆమె ట్యాబ్‌లో ఫోటోస్ చూపిస్తుంది.
అవును.
కానీ పెళ్ళికి సంబంధించిన ఆధారాలు ఎందుకు చూపెట్టలేకపోతుంది? ఆ క్వెషన్ ఒకటి రేస్ చేయాలి. రెండవదేంటి? ఆమె ప్రతి దగ్గరకి వెళ్ళి నా రాజు నాకు కావాలి. నేను కేవలం నా రాజు కోసమే నేను ఫైట్ చేస్తున్నాను అని అనేటటువంటి అంశంలో చూసుకుంటే, ఆమె ఇక్కడ ఆయన కోసం ఫైట్ చేస్తున్నట్టుగా కనిపించడం లేదు ఎవ్వరికీ అయినా. ఎందుకు కనిపించడం లేదు? ఒకటి ఫస్ట్ ఆయన చేసినటువంటి తప్పేంటి? అంటే raj tarun చేసిన తప్పేంటి అనంటే గనక, ఈయన పెళ్లి చేసుకుందాము అనుకున్నటువంటి సందర్భాలలో ఈమె క్యారెక్టర్ ఏమైందో తెలియదు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంఘర్షణ.
అవును.
నిజంగా ఆమె ప్రతిసారి అంటుంది, నా గురించి ఏం తెలుసు? సరే నీ గురించి తెలియకపోయినా ఒక వ్యక్తి నీ నుంచి ఇన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చాడు అంటే నీలో మరో కోణం ఉంది ఆయనైనా తెలుసుకొని ఉండాలి raj tarun. ఆ తర్వాత ఆయన ఆల్రెడీ మొన్న జరిగినటువంటి సంఘటనలు, ముంబైలో జరిగిన సంఘటనలో నువ్వు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఏం చేస్తున్నావు అని 10 సార్లు అడిగాడు. రెండో విషయం ఏంటి, నువ్వు మస్తాన్ సాయితో ఉన్నావు కదా, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని అడిగినటువంటి సందర్భాలు 2 ఉన్నాయి. ఆ విషయాలు ఏవి కూడా ఆమె చెప్పకుండా ఎంతసేపు నా రాజు నాకు కావాలి, రాజుని పంపియండి అనే మాటలే మాట్లాడుతుంది తప్ప అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ తగ్గినట్టుగా అక్కడ ఏం బిహేవియర్ లేదు. ఆమె చూస్తే ఒక అగ్రినెస్, కోపము, ఆవేశము ఎలా ఉంది అని అంటే గనక ఎలాగైనా సరే నేను అనుకున్నది సాధించాలి అనేటటువంటి ఒక దాఖలా కనిపిస్తుంది తప్ప నిజంగా కోర్టులో నడుస్తున్నటువంటి కేసు, ఒక కేసు నడుస్తున్నప్పుడు దౌర్జన్యంగా రౌడీజంగా వెళ్ళడం అనేటటువంటిది 100% రాంగ్. ఇక్కడ మధ్యలో కూడా ఒక ఎలిగేషన్ వచ్చింది, వీళ్ళు బ్రాహ్మణులు ఈ రకంగా తాగుతారు, తింటారు అని ఎన్నో రకాల అంశాలు తలనెత్తారు.
అవును. అవును.
ఇక్కడ 2 విధానాలు చెప్తాను. అంటే ఏ క్యాస్ట్లో అయినా ఎవరి విధానంలో అయినా ఇక్కడ అర్చకుడు, పురోహితుడు, ఒక ఆస్ట్రాలజర్ లేదా ఒక పద్ధతులు పాటించేటటువంటి బిహేవియర్ ఒకలా ఉంటుంది, అతని జీవన శైలి ఒక రకంగా ఉంటుంది.
అవును.
అదే బ్రాహ్మణుడు ఎవరైనా సరే ఒక బిజినెస్ చేస్తున్నాడు, లేదా ఒక ఉద్యోగం చేస్తున్నాడు, లేదా ఒక వేరే రంగంలో ఉన్నాడు అన్నప్పుడు ఆయన టోటల్ బిహేవియర్ వేరే ఉంటుంది.
అవును.
వీళ్ళు బ్రాహ్మణులు అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క total cinema industry, cinema field అంటేనే ఒక రకమైనటువంటి ఇండస్ట్రీ, అందులో అన్నీ ఉంటాయి, ఇది లేదు అని కాదు.
అవును.
రెండో విషయం ఏంటి, బ్రాహ్మణులు ఎలిగేషన్ చేస్తూ ఆమె 2-3 పదాలు కూడా మాట్లాడింది, అవి కూడా వెనక్కి తీసుకోవాలి ఆమె. రెండో విషయం ఏంటి అని అంటే గనక, ఈమె ఎప్పుడైతే ఈ రకంగా అంటే ఒక భర్త కావాలి అని అనుకున్నప్పుడు నువ్వు మీడియా ముందుకు రాకూడదు. మీడియా ఎప్పుడైతే ఏ భార్యాభర్తలు అయితే మీడియా ముందుకు వస్తారో అది 100% రోడ్డు మీద పడినటువంటి సంసారం. అది మళ్ళీ కలుస్తుంది అనుకోవడం కూడా మన మూర్ఖత్వం. నిజంగా అది ఎప్పటికీ కూడా కలవదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది ఇన్సిడెంట్లు చూస్తున్నాము మనం. ఇప్పుడు ఈ raj tarun lavanya కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ గారిది కావచ్చు, అలాగే ఈ మధ్యలో ఈ మిమిక్రీ రవి గారిది కూడా ఒక సంఘటన వచ్చింది.
అవును. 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 రైట్.
ఇలా ఎన్నో రకాలైనటువంటి సంఘటనలు మీడియా ముందుకు వచ్చాయి అంటే అవి విడిపోవడానికే దారి తీస్తాయి తప్ప 100% కలవటానికి దారి తీయవు. సంసారం, ఆమె అన్నది సంసారం అన్నకు ఎవరి సంసారంలో ఉండవండి, అందరు 100% ప్రతి ఒక్క సంసారంలో ఎన్నో గొడవలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే అది రచ్చ మీద పడతాయో అవి 100% విడిపోవడానికి కారణాలు అవుతాయి. అంటే నువ్వు విడిపోవడానికే ఇక్కడ ఆధారాలు వెతుక్కుంటున్నావు తప్ప నువ్వు కలవడానికి ఆధారాలు అనేటటువంటి వెతుక్కోవడం లేదు. నువ్వు నీకు raj tarun కావాలి అన్నప్పుడు అది మీరిద్దరు కూర్చుండి మాట్లాడతారా, లేదా సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు ఆమెకి ఎవరు సపోర్ట్ రావట్లేదు, ఎందుకు సపోర్ట్ రావట్లేదు అంటే ఈమె వైపు తప్పులు ఉన్నాయి అని సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి తెలిసి అనే ఒక కారణంతో ఈమె వైపు ఎవరు సపోర్ట్ రావట్లేదు అనేటటువంటి ఒక అంచనా కూడా వేసుకోవచ్చమ్మా.
సార్, అంటే ఒక విధంగా చూసుకుంటే మీరు ఇంతకుముందు ప్రస్తావించినట్టు ఆమె మాట తీరు, వ్యవహార శైలి, ఇదే బూతులకు సంబంధించి మేము అడిగిన ప్రశ్నకు ఆమె చెప్పింది, కోపంలో ఉంటే మాట్లాడరా, ఏ మనిషి మాట్లాడరా, కోపంలో మాట్లాడిన మాటలు మీరు ఎలా తీసుకుంటారు అని అడుగుతుంది.
అవును.
మరి దీనికి ఏమంటారు?
చాలా మంచి ప్రశ్న. చాలా మంచి ప్రశ్నమ్మా. ఒక విషయం చెప్తాను. ఒక ఆడది అంటే ఒక స్త్రీ ఎంత కోపంలో ఉన్నా, ఎంత అగ్రినెస్‌లో ఉన్నా, భర్త మీద ఏ రకంగానే మాట్లాడొచ్చు. నేను దాన్ని తప్పు పట్టను.
అవును. రైట్.
కానీ ఒక భర్త అంటే భర్త కావచ్చు, రిలేషన్‌షిప్ ఒక వ్యక్తి ఉన్నప్పుడు మనము ఆమె మాట్లాడిన సంఘటనలు, మస్తాన్ సాయితో మాట్లాడిన సంఘటనలున్నాయి.
అవును.
ఉదయ్‌తో మాట్లాడినటువంటి సంఘటనలు, అలాగే ఉనీత్ రెడ్డి గారితో ఇవన్నీ సంఘటనలు మనం విన్న తర్వాత ఒక భార్య అనుకున్నటువంటి వ్యక్తి లేదా ఒక ఇష్టమైనటువంటి వ్యక్తి ఆ రకంగా మరొక వ్యక్తితో మాట్లాడుతుంది అన్నప్పుడు ఒక పురుషుడికైనా, ఒక స్త్రీకైనా 100% కోపం వస్తుంది.
అవును.
కానీ కోపంలో ఉండి ఈ మధ్య కాలంలో ఒక వీడియో చూసాను. అదేంటి వీళ్ళు మస్తాన్ సాయి, లావణ్య మాట్లాడుకుంటున్న ఒకడు we sleep together అని చెప్పేసి.
అవును.
అంటే మనం ఇద్దరం పడుకున్నాము అని మాట ఆమె మాట్లాడింది తప్ప, ఇక్కడ శేఖర్ బాషా గారు లేదా ఎక్స్ పర్సన్ ఎవరు మాట్లాడరు.
యెస్.
వాళ్ళిద్దరు మాట్లాడుకున్నటువంటి మాట. ఆమె దానికి సమాధానం ఏం చెప్తుంది? raj tarun ఉన్నప్పుడే మాట్లాడాను. raj tarun లేనప్పుడు ఏ విషయాలు జరగలేదు. సరే, నీ భర్త ఉన్నప్పుడు నువ్వు ఒక భార్య స్థానంలో ఉన్నప్పుడు ఏ రకంగా మాట్లాడతావు? ఆ విషయం నీకు జ్ఞానం లేదా? నువ్వు ఎంత కోపంలో ఉన్నా అంటే నువ్వు తాగుతున్నప్పుడు నీ భర్త ఏమనలేదు. నువ్వు తిరుగుతున్నప్పుడు నీ భర్త ఏమనలేదు. అంటే ఇవన్నీ పక్కన పెడితే ఒక సమాజానికి హాని కలిగించేటటువంటి మత్తు పదార్థాలు ఎప్పుడైతే నీ హస్తం ఉందని తెలిసిందో ఆ తర్వాత కదా ఈయన బయటకొచ్చింది.
అవును.
మొదటి నుంచి ఈయన ఏమంటున్నాడు, ఇవన్నీ ఎప్పటి నుంచి ఉన్నాయండి, కానీ నా సెలబ్రేట్ నేనున్నటువంటి తరహాలో నేను రోడ్డు మీదకి రాలేను అని చెప్పేసి raj tarun కూడా 100 సార్లు చెప్పాడు. కానీ ఇప్పుడు అవన్నీ బట్టబయలైపోయాయి. అవన్నీ కోర్టు కేసులు నడుస్తున్నాయి. కోర్టు కేసులు నడుస్తుండగా ఈ రకంగా ఆమె మీద malvi malhotra ఎవరైతే ఉన్నారో ఆమె మీద ఈ రకంగా దౌర్జన్యం చేయడం అనేటటువంటిది హర్షించదగ్గటువంటి అంశము. కాబట్టి ఈ అంశాన్ని రోజుకంటే ఒక డైలీ సీరియల్ లాగా, నా చిన్నతనంలో మొగలి రేకులు అని ఒక సీరియల్ వస్తుండే, 506 ఎపిసోడ్, 1000 ఎపిసోడ్, ఇలా ఈ ఎపిసోడ్లు ఎపిసోడ్లు నడుస్తూనే ఉంది తప్ప ఇది ఎవ్వరూ కూడా దీనికి స్టాప్ అనేటటువంటి వర్షనే ఇవ్వడం లేదు.
అవును. అవును.
ఇటు లావణ్య అయినా సరే, ఇటు raj tarun అయినా సరే.
raj tarun.
raj tarun ఏం చేస్తున్నారు? raj tarun మెచ్చుకోదగ్గటువంటి విషయం ఏంటంటే, raj tarun తన వ్యవధిలో ఏదైతే తన సినిమాలు ప్రొఫెషనల్ చేసుకుంటూ న్యాయాన్ని ఆశ్రయించాడు, న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు.
అవును.
కాబట్టి ఆయన సైలెంట్గా న్యాయపరంగా ఏ రకమైనటువంటి చట్టంలో ఉన్నాయో ఆ రకంగా వెళ్తున్నాడు. కానీ లావణ్య అలా వెళ్ళట్లేదు కదా. ఇప్పుడు నీ భర్త ఎవరైతే ఉన్నారో raj tarun అనేటటువంటి వ్యక్తి, ఆయన న్యాయపరంగా ఆయనకు రావాల్సిన హక్కులు లేదా నీకు ఇవ్వవలసినటువంటి భరణం ఏదైతే ఉందో అది ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రిలేషన్షిప్ అనేటటువంటి దానికి అర్థం తెవాలి ఫస్ట్. రిలేషన్షిప్ అనేటటువంటి దానికి అర్థం మనం నానా రకాలుగా చెప్పుకుంటాం. ఇంకోటి రిలేషన్షిప్ అనేటటువంటిది కోర్టు కూడా అంగీకరించదు. Because court అంగీకరిస్తుంది, నువ్వు నిజంగా పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు ఇవ్వవలసినటువంటి హక్కులు అన్నీ ఉంటాయి. అప్పుడు నువ్వు గల్లా పట్టుకొని ధైర్యంగా నువ్వు raj tarun లాక్కుని రావచ్చు. కానీ ఇక్కడ పెళ్లి జరగలేదు అని న్యాయ వ్యవస్థనే నీకు ఒక సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఏ రకంగా నా భర్త అని చెప్పేసి ఈ రకంగా ఉంటుంది. 11 ఏళ్ల జీవితం ఎవ్వరు కూడా వెనక్కి తిరిగి ఇవ్వరు. నువ్వు ప్రతిసారి ఒక లేడీ కార్డ్‌ని పట్టుకొని నా 11 ఏళ్ల జీవితం కావాలి, 11 ఏళ్ల జీవితం కావాలి అంటే అట్లా భరించినటువంటి భర్త కూడా 11 ఏళ్ల జీవితం నీకు ధారపోసాడు కదా! ఎప్పుడు వదిలిపెట్టలేదు. సరే నువ్వు స్టార్టింగ్‌లో చేసినటువంటి ఏదైతే మంచి ఉందో raj tarun తీసుకొని రావడం లేదా చూసుకోవడం వాటన్నిటికీ ఇప్పటి వరకు ఓపిక పట్టడం. అదే స్థానంలో ఆ స్థానంలో గనక ఎక్స్ పర్సన్ ఎవరైనా ఉంటే ఇప్పటి వరకు ఆమెను ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చేసి బయటపడేటటువంటి సంఘటనలు ఇంకా చాలా జరిగేవి. కానీ raj tarunకి ఆయన అమాయకత్వమా? లేదా ఆయన ఓపికనా? ఈ రెండిటికి మెచ్చుకొని నిజంగా ఆయనకు దండం పెట్టాలి. ఎందుకు అనంటే అంత ఓపికగా అంత ఈ రకంగా వస్తున్నాడు అనంటే నిజంగా ఆయన న్యాయ వ్యవస్థను క్లియర్‌గా ఫాలో అవుతున్నాడు.
ఓకే. ఓకే.
కానీ ఈమె ఫాలో కావట్లేదు. కనుక ఇక్కడ ఒక న్యాయ వ్యవస్థని ఆశ్రయించినప్పుడు లావణ్య గారికి చెప్పవలసినటువంటి విషయం ఏంటంటే, నువ్వు ఏదైనా లీగల్‌గా ప్రొసీడ్ కావాలి. నువ్వు లీగల్‌గా ప్రొసీడ్ కాకుండా నువ్వు డైరెక్ట్‌గా ఇంటికి వెళ్తాను, నేను దౌర్జన్యం చేస్తాను, నేను రౌడీయిజం చేస్తాను అని చెప్పడం అనేటటువంటిది రాంగ్. ఇంకోటి వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ సొంత కన్న తల్లిదండ్రులే ఆమె గురించి ఇన్ని రకాలుగా వీడియోలు బయటకొచ్చాయి, వాయిస్ రికార్డులు బయటకొచ్చాయి. ఎన్నో రకాలుగా ఇన్ని బయటకొచ్చిన తర్వాత కూడా నేను ఏం తప్పు చేయలేదు అని చెప్పేసి తప్పులు మీద వేసుకోవటం లేదు అనంటే ఆమె ఏ రకంగా ప్రజల్ని మభ్యపెడుతుందో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి.
సార్, అంటే మరొక విషయం ఏంటి అంటే కనుక ఇక్కడ ప్రీతి అంశాన్ని కూడా మనం తీసుకుందాము.
అవును.
ఎందుకు అంటే ఓకే, లావణ్యకి డ్రగ్స్ అలవాటు ఉండొచ్చు, వాట్ ఎవర్ it, కానీ ఈ అలవాటుని మరొకరి మీద బలవంతంగా రుద్దాలి అనే ప్రయత్నం చేయడం, ఆ మత్తులో తాను మాట్లాడిన మాటలు కానివ్వండి, చేసిన పనులు కానివ్వండి, వాటిని రికార్డ్ చేసి ఆ మీడియాలో పెట్టడం అనేది ఇది ఎంతవరకు సరైన పద్ధతి అనుకోవచ్చు?
అవును. అవును.
అంటే ఈ ధోరణి చూస్తే తన మైండ్ సెట్ ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు?
నిజంగా అంటే ఇది ఒక ఎలా ఉంటుందంటే, సప్త వ్యసనాలలో జూదము, మద్యం కూడా ఒక వ్యసనం అన్నట్టుగా, ఈ వ్యసనాలనేటటువంటి మనిషి బ్రెయిన్‌ని కంట్రోల్ చేయలేవు.
అవును.
రెండోదేంటి అంటే, ఇక్కడ మనం చూస్తున్నటువంటి తరహాలలో లావణ్య దేనికి అడిక్ట్ అయిపోయిందంటే, ఆమె చుట్టూ మనుషులు లేకపోతే ఆమె ఉండలేదు. ఆమెకి ఎప్పుడూ కూడా ఆమె కాళ్ళ దగ్గర పని చేసేటటువంటి వ్యక్తులు కావాలి. ఆమె చిటికేస్తే ఆమె దగ్గర అనుకున్నది రావాలి అనేటటువంటి ఒక సైకలాజికల్ ఫీలింగ్. నిజంగా మెంటల్ కండిషన్ బాలేదండి. లావణ్య గారు నిజంగా మెంటల్ కండిషన్ బాగుంటే అసలు ఈ వేలో వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన కూడా తీసుకోకపోయేది. ఆమె ఎంత చాలా చదువుకున్నటువంటి వ్యక్తి ఆమె. చదువుకున్నటువంటి వ్యక్తికి నువ్వు వాయిస్ రికార్డ్ చేయడం తెలుసు, వీడియోలు రికార్డ్ చేయడం తెలుసు. ఇన్ని తెలిసిన ఆమెకు పెళ్లి చేసుకోవాలనే విషయం తెలీదా? నిజంగా ఇది వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అండర్‌స్టాండ్ ప్రాబ్లమ్ అని చెప్పుకోవాలి. ఆయన నిజంగా raj tarun దూరం కావడానికి ఒకటే విషయం అండి. ఈమె చేసేటటువంటి అలవాట్లు, ఈమెకు ఉన్నటువంటి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మనిషిని మంచివాడు, చెడ్డవాడు అని గుర్తించడానికి 2 దారులుంటాయి. ఆయన చేసేటటువంటి బిహేవియర్, ఆయన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం. ఇక్కడ ఆమె చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో అందరూ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళున్నారు.
మగవాళ్ళున్నారు. ఆమె మాట్లాడేటటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం చెవులారా విన్నాం. ఇంత విన్న తర్వాత కూడా ఆమె నేను తప్పు చేయలేదు అనంటే చూసే జనాలేం పిచ్చోళ్ళు కాదు కదా! కాబట్టి ఇక్కడ అన్ని విషయాలు అందరూ కూడా ఆలోచిస్తారు. అందరూ ఆలోచిస్తున్నప్పుడు ఒక వ్యక్తి మంచివాడా? చెడ్డవాడా? అనేటటువంటిది ఆమె బిహేవ్ చేసే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి ఆమె బిహేవియర్ అందరూ చూస్తున్నారు. ఎవరు ఆమెకు సపోర్ట్ చేస్తారు? మొదటి నుంచి చూసుకోండి. ఆమెకు సపోర్ట్ చేసిన ప్రతి వ్యక్తి కూడా ఒక వీడియోలో కనిపిస్తారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ జంప్. మళ్ళీ కనిపించడు. అంతెందుకు దిలీప్ సుంకర గారు కూడా ఆమె గురించి చాలా మాట్లాడారు. ఈ మధ్య కాలంలో సరే ఆయనకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్‌లో మాట్లాడలేకపోవచ్చు. కానీ ఇంత జరుగుతున్నప్పుడు ఆయన ఒక మెసేజ్ లేదా ఆయన నుంచి ఏదన్నా సహకారం ఈమెకైనా రావాలి కదా! పోనీ ఇగో మా లాయర్ గారు ఇలా చెప్పారండి. అంత పెద్ద లాయర్ వాదిస్తున్నప్పుడు ఈమె తరపున ఇది రాంగ్ అని చెప్పేసి ఆయన గైడెన్స్ ఇవ్వాలి కదా! ఆయన కూడా గైడెన్స్ ఇవ్వలేకపోతున్నారు. Because ఈమె గురించి అన్ని విషయాలు ఆయనకు తెలుసు. ఇంకోటి మస్తాన్ సాయితో లావణ్య, మస్తాన్ సాయి, దిలీప్ సుంకర గారి దగ్గర వెళ్ళినటువంటి అంశం కూడా ఏదైతే ఉందో అది పూర్తిగా వీడియో మనకు రాలేదు. అక్కడ కూడా అంటే కొన్ని సంఘటనలు మనకు తెలియలేదు. మస్తాన్ సాయి అనేటటువంటి వ్యక్తి దిలీప్ సుంకర్ గారితో దాదాపు గంట నుంచి 2 గంటలు మాట్లాడారు. కానీ అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటి? 10 నిమిషాల్లో మనకు చెప్పేశారు. లేదండి నాకు ఈ అమ్మాయితో ఎలాంటి సంబంధం లేదు. సంబంధం లేదు అన్నటువంటి వ్యక్తితో నువ్వు ఎప్పుడైతే సంబంధం పెట్టుకున్నావో ఆ raj tarun అనేటటువంటి ఒక ఎఫ్ఐఆర్ పట్టుకొని వచ్చాడు. నాకు మస్తాన్ సాయి పెళ్లి చేసుకోవాలి అనేటటువంటి నువ్వు కేసు పెట్టు, అదే కేసు మీద ఆధారంతో నీకు పెళ్లి కాలేదని చెప్పేసి క్లియర్ కట్‌గా కోర్టే సమాధానం చెప్పింది. ఇంకా ఏం నిరూపించుకోవాలి? అంటే raj tarunని ఎలా ఇబ్బంది పెట్టాలి? ఇప్పుడు ఆమె మొన్న ఒక ఛానెల్‌లో ఒక ఇంటర్వ్యూలో raj tarun నాకొద్దు. raj tarun ఫోటోకి నేను దండ వేసి నేను సప్పుడు దాకా కూర్చుంటాను అని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు మళ్ళీ నాకు raj tarun కావాలి అని ఒక వ్యక్తి రెండు రెండు మాటలు మాట్లాడుతుంది అంటే ఎంతవరకు న్యాయం?
సార్, అంటే ఇప్పుడు మీరు రెండు రెండు మాటలు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నా.
అవును.
ఇప్పుడు లావణ్య తీరు చూస్తే అంటే తను ఆల్రెడీ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుపుకుంటుంటే raj tarun అక్కడికి వెళ్ళి గొడవ చేయడం కావచ్చు, ఇట్లా ముంబై వెళ్ళి గొడవ చేయడం కావచ్చు, అంటే టోటల్ గా ఇన్సిడెంట్ అన్నిటినీ మనం పరిశీలిస్తే గనక అసలు లావణ్యకు కావాల్సింది ఏంటి అంటే raj tarun కావాలా, లేదంటే గనక raj tarun సంపాదించి పెట్టుకున్న విల్లా కావాలా కొనుక్కున్నది, లేదా raj tarun లైఫ్ స్పాయిల్ చేసి తను జైలుకి వెళ్ళడం కావాలా?
అవును. గొడవ అవును.
లావణ్యకి మూడిట్లో కావాల్సింది ఏంటి?
ఇక్కడ ఒకటి లావణ్య 100% జైలుకి వెళ్ళడం ఖాయం. Because ఆమె స్వయంగా తన నోటితోనే నేను నా ఫ్రెండ్స్ లైఫ్‌లో ఉన్నప్పుడు, నా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు నేను డ్రగ్స్ తీసుకున్నాను. ఒకవేళ అది తీసుకోవడం తప్పంటే అది నాకు తెలీదు అని చెప్పేసి ఆమె నోటి నుంచి ఒప్పుకున్నటువంటి వీడియోస్ కొన్ని ఉన్నాయి. రెండో విషయం ఏంటి? raj tarun ఎందుకు కావాలి అనంటే ఆయన ఒక సెలబ్రిటీ, ఒక హీరోగా ఉన్నటువంటి వ్యక్తి. సినిమా ఇండస్ట్రీలో గాని, ఆమె సెలబ్రిటీ స్టేటస్ గాని, ఆయన ఫేమ్ ఆమెకు చాలా అవసరం. ఆమె ఫేమ్ లేనప్పుడు ఎప్పుడు బయటకు రాలేదే. ఇప్పుడు ఆమె కూడా చెప్పింది raj tarun నేను ఒకవేళ నా విషయాలు గనుక బయట పెట్టాలంటే నేను నా దగ్గర raj tarun విషయాలున్నాయి. నేను బయట పెట్టగలుగుతాను. నేను ఇక వెనక ముందు చూడను అని చెప్పిన ఆమె అంటే raj tarunని ఇండైరెక్ట్‌గా బెదిరిస్తుంది. ఆమెకు raj tarun కావాలి. raj tarun వెనుక డబ్బు కావాలి. ఆయన సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి ఆమెకే వినియోగించుకోవాలి అనే ఒక ఆశా ధోరణిలో ఆమె లావణ్య అనేటటువంటి వ్యక్తి ఉంది. కాబట్టి ఇక్కడ మాట్లాడేటటువంటి విధానాల్లో పూర్తిగా రాంగ్ కన్వే ఆమెది. ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు అనడానికి నిదర్శనం లావణ్య గారు.
Okay.
ఎప్పుడైతే ఒక సంసారం అనేటటువంటి రచ్చ మీద పడుతుందో అది 100% ఇక్కడ మళ్ళీ ఆమె ఏదో అనుకుంటుంది, మళ్ళీ raj tarun నేను లేకపోతే ఉండలేడు, మళ్ళీ raj tarun నేను లేకపోతే రాలేడు అనుకుంటున్నాను. 100% ఇది విడిపోవడానికి దారితీస్తుంది తప్ప raj tarun అనేటటువంటి వ్యక్తి మళ్ళీ లావణ్య జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాడు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
Okay.
అది కాబట్టి ఇక్కడ ఈమె ఏదైతే ఆలోచిస్తుందో ఆ ఆలోచన విధానాన్ని తప్పు అనేటటువంటి విధానం అయితే ఒకటి చెప్పొచ్చు.
Okay.
ఒక స్త్రీ అన్ని రకాలుగా బూతులు మాట్లాడుతుంది, ఆ రకంగా పోర్ట్రే అవుతుంది అని అంటే విచక్షణ ఏ మనిషికైనా ఒక విచక్షణ జ్ఞానం అది ఒకటి ఉంటుంది కదా. ఆ విచక్షణ జ్ఞానం మర్చిపోయి ఈ రకంగా మనం ప్రతి ఈ వీడియో కాదు, ప్రతి వీడియోలో చూస్తాం. మళ్ళీ అందులోనూ మస్తాన్ సాయి, ఆ తర్వాత చింటూ, ఇలా ఎంతో మంది ఒక్కోళ్ళు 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 బయట పడుతున్నారు కదా. అంటే ఆ మస్తాన్ సాయి ఎప్పుడైతే ఈమెతో మాట్లాడి నెక్స్ట్ డే జైలుకి వెళ్ళాడు, నెక్స్ట్ డేనే. అంటే ఇక్కడ ఈమె హస్తం లేకుండా, ఈమె ఏదైతే ఈమె మాటలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రమేయం లేకుండా ఏ వ్యక్తి కూడా భయపడడు. ఆమె ప్రమేయం ఉంది కాబట్టి అందరూ భయపడుతున్నారు.
Okay.
ఇప్పుడు ప్రీతి కానీ లావణ్య కానీ అంతమంది బయటపడుతున్నారు. వాళ్ళ నోటితో చెప్పినటువంటి, ఇప్పుడు ప్రీతి ఉంది, ప్రీతి ఏమంటుంది, నాకు డ్రగ్స్ అలవాటు లేదండి, ఆమె బలవంతంగా నా నోట్లో పెట్టి థమ్స్అప్ పోసేసింది అని చెప్పేసి ఆమె ఒక నిందితురా, ఒక బాధితురాలే ఆ రకంగా చెప్పుకున్నప్పుడు ఆమె మాటలు ఎవరు, కనీసం ఆమె మాటలు చెప్తుంది, ఈమె మాటలు కూడా నమ్మాలి కదా. స్వయంగా బాధితురాలే చెప్పింది అన్నప్పుడు దానికి ఏ సాక్ష్యాలు తీసుకురండి. ఇప్పుడు ప్రతిదానికి సాక్ష్యం ఉంచుకొని ఎవరు కూడా డ్రగ్స్ తీసుకోరు కదా. కాబట్టి ఇక్కడ లావణ్య అనేటటువంటి వ్యక్తి ఎంతో మంది జీవితాలను నాశనం చేసింది అని చెప్పేసి నిజంగా చెప్పుకోవచ్చు. Because ఆమె చేసినటువంటి బిహేవియర్ కానివ్వండి, ఆమె మాట్లాడే పద్ధతులు కానివ్వండి, ఆమె లైఫ్ విధానం కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే గనక 100% ఇక్కడ తప్పు ఎవరు, ఇద్దరిలో తప్పు ఎవరిది అని అంటే ఈమె చేసే పద్ధతులు, ఈమె మాట్లాడే విధానాలు ఇవన్నీ కూడా లావణ్య వైపే తప్పులు చూయిస్తున్నాయి. ఇదొక్కటి మాత్రం 100% వాస్తవం అని నమ్ముకోవాలమ్మా.
Okay sir. అంటే లావణ్య మరొక మాట అంది. లావణ్య తల్లిదండ్రులకి సంబంధించిన వీడియో ఒకటి బయట పెడుతూ, నేను raj tarun బ్రాహ్మణుడు కాబట్టి తను నాన్ వెజ్ తినడు, నేను చౌదరీస్, నేను నాన్ వెజ్ తినను, సో బాగుంటది అని మేము అనుకున్నాం. కానీ చూస్తే లెగ్ పీస్లు అవి తింటూ ఉన్నారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళంతా కూడా తాగుతూ తింటూ ఉన్నారు, వీళ్ళు అసలు బ్రాహ్మణులేనా అన్న ప్యాటర్న్ లో తను మాట్లాడడం అనేది జరిగింది. మరి ఒక బ్రాహ్మణుడు అయిన వాళ్ళు ఈ విధంగా చేయడం సరైన పద్ధతా కాదా అని?
ఇక్కడ 2 పద్ధతులు ఉన్నాయమ్మా. ఇక్కడ పూజాది క్రతువులు పాటించే వాళ్ళు ఒక పద్ధతిలో ఉంటారు. అలాగే గురువులు కానివ్వండి, పూజా క్రతువులు, అర్చకులు కానివ్వండి, వీళ్ళ పద్ధతులన్నీ కూడా ఏ రకంగా ఉంటాయంటే ఆచారంతో ముడిపడి ఉంటాయి. ఇంకో కేటగిరీ ఉంటుంది. అంటే బ్రాహ్మడు అయినప్పటికీ కూడా ఆయన ఉద్యోగం చేసేవాడు కానివ్వండి, లేదా ఇండస్ట్రీ రంగంలో ఉన్నటువంటి వారు కానివ్వండి, లేదా బిజినెస్ రంగంలో ఉన్నటువంటి వృత్తి వ్యాపారాలు చేసేటటువంటి ఎవరైతే లైఫ్ ఉంటుందో వాళ్ళ లైఫ్ అంతా ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ ఈమె కూడా తప్పకుండా బ్రాహ్మణులందరికీ కూడా క్షమాపణ చెప్పే తీరాలి. అక్కడ బ్రాహ్మడు కమ్యూనిటీ అనేటటువంటిది తీసుకురావడం కూడా ఒకందుకు అది తప్పు అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తన తల్లిదండ్రులకు సారీ ఎలాగైతే చెప్పిందో బ్రాహ్మణులకు కూడా అదే రకంగా ఆమె క్షమాపణ చెప్పే తీరాలి. లేదు అనంటే ఇది ఎంత దూరం వెళుతుందో కూడా ఎవరికీ తెలీదు.
ఓకే.
ఎంతసేపు శివుడు నా తండ్రి అనుకుంటున్నాను, తప్పు చేసినటువంటి వాడికి శివుడు చూసుకుంటాడు అని అనుకున్న నువ్వు భగవంతుడి మీద అంత విశ్వాసం, నమ్మకం ఉన్నప్పుడు నువ్వు బ్రాహ్మణ్ణి నిందించడం అనేటటువంటిది కూడా తప్పే. అది నీ వ్యక్తిగత విషయం. నువ్వు ఇక్కడ కులాన్ని తీసుకురావడము, నేను చౌదరిని, వాళ్ళు బ్రాహ్మణులు, బ్రాహ్మణులు ఈ రకంగా ఉంటారా, తాగుతాడు, తెల్లవార్లు తింటాడు, ఇవన్నీ అనవసరమైనటువంటి విషయాలు. నువ్వు అనవసరంగా అంటే తిననటువంటి వాడు కూడా అయ్యో వీళ్ళే తింటున్నారు, వీళ్ళెందుకు తినరు అనేటటువంటి ఆలోచన కూడా నువ్వు రేకెత్తించినట్టే కదా. అంటే ప్రజలలో కూడా తెలవనటువంటి అంశాలు, వాళ్ళ మైండ్లో లేనటువంటి అంశాలు కూడా నువ్వు ఇంజెక్ట్ చేసినట్టు ఎక్కి వాళ్ళ మైండ్లో దూర్చి అనవసరంగా మంచి బ్రాహ్మణుడు కూడా నీ వల్ల అనవసరం ఇబ్బందులు పడుతున్నాడు కదా. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణుడు అనేటటువంటి కమ్యూనిటీ ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురాకూడదు. అలా ఈమెని కాదు, ఎవరైనా సరే ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళకు ఉంటాయి. నీ వ్యక్తిగత జీవితం ఎప్పుడు నీ మధ్య ఉంటుంది? నువ్వు నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు నీ వ్యక్తిగత జీవితం నీ దగ్గర ఉంటుంది.
ఓకే.
కానీ నువ్వు బయటకు వచ్చావు కాబట్టి ఇంతమంది మాట్లాడాల్సినటువంటి తీరు వస్తుంది తప్ప, లేదు అని అంటే ఆమె లైఫ్ ఆమె చూసుకుంటే అసలు ఇంతవరకు అసలు మీడియా ముందుకు వచ్చేది కాదు. మనం ఈ రకంగా మాట్లాడేటటువంటి విషయాలు కూడా ఉండేటటువంటివి కావు.
రైట్.
కనుక ఆమె, నేను ఒకటే చెప్తానమ్మా, ఆమె raj tarun దక్కించుకోవాలి అని అంటే ఆమె వెళ్ళాల్సినటువంటి పద్ధతి ఇది కాదు.
ఓకే.
కాబట్టి ఇది ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఈ రౌడీజము, ఈ దౌర్జన్యము, ఈ మాటలు మాట్లాడే పద్ధతులు 100% ఈ 3 విధానాలు ఆమె మార్చుకోవాలి. ఎంత కోపంలో ఉన్నా, ఎంత ఇప్పుడు భర్త ముందరున్నాడు, ఇంకో మొగాడితో మాట్లాడతాను అంటే ఏ భర్త ఏ మగాడు కూడా సహించడు. సహించడు అన్నప్పుడు అది నువ్వు జోక్గా తీసుకుంటావు అంటే నీ జీవితమే జోక్ అయిపోతుంది, అంటే నవ్వుల పాలైపోతుంది. నువ్వు నవ్వులాట కోసం చేసిన ప్రతిదీ కూడా ఇప్పుడు నీ జీవితానికి ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎప్పుడో చేసిన సంఘటనలు కూడా ఇప్పుడు నీ జీవితం మీద ఎఫెక్ట్ పడుతున్నాయంటే జీవితం నవ్వులాట కాదు. నా భర్తకు నేను ప్రోకింగ్ చేస్తున్నాను, నా భర్తకు తెలిసేలా చేస్తున్నాను అని అంటే ఇప్పుడు అవన్నీ విషయాలు నీకు రాంగ్గా కన్వే అవుతున్నాయి, నీ జీవితానికి రాంగ్ కన్వే చేస్తున్నాయి. కనుక ఇప్పటికైనా మారి సమస్యను శాంతియుతంగా నువ్వు పరిష్కరించుకుంటే బాగుంటుంది. లావణ్య జీవితం బాగుపడాలంటే ఎట్టి పరిస్థితుల్లో raj tarun అనేటటువంటి వ్యక్తి లావణ్య జీవితంలోకి రాడు. ఇక ఆమెకు ఇవ్వాల్సింది ఒకటే, నష్టపరిహారం అనేటటువంటి ఒకటే చెందుతుంది. ఆ నష్టపరిహారం అనేటటువంటిది ఇస్తే ఆమె సైలెంట్గా ఉంటుంది. ఆమె ఏ వీడియోలైనా చూడండి, మొదటిసారి raj tarun నాకు వద్దు అని అన్నది, మళ్ళీ raj tarun కావాలని ముంబైకి వెళ్ళింది. తర్వాత raj tarun ఆస్తి వద్దు, నాకు ఏమొద్దు, raj tarun నాకు ఏదైనా చెప్పేసి వెళ్తే బాగుండేది అనే ఆమె Raj Tarunతో అక్కడికి వెళ్ళినప్పుడు కూర్చొని మాట్లాడి ఎందుకు ఇట్లా ఉన్నావు, ఎందుకు ఇట్లా వచ్చేసావు అని ఆనే సామరస్యంగా మాట్లాడుకుంటే అయిపోయేదాన్ని ఇంత రచ్చ చేయవలసిన అవసరం ఏంది? ఇప్పుడు ఆయన raj tarun అనేటటువంటి వ్యక్తి ఆమె జీవితం నుండి వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత ఆయన జీవితం ఏదైనా చేసుకుంటారు. malvi malhotra దగ్గరికి వెళ్తాడు, లేదా ఒంటరిగా ఉంటాడు, లేదా ఇంకెక్కడికైనా. సినిమా ఇండస్ట్రీ అంటేనే ఒక రకమైనటువంటి ఇండస్ట్రీ అది.
దారి.
కాబట్టి ఆ దారిలో వెళ్తున్నప్పుడు ఆయన ఎక్కడికైనా వెళ్తారు కదా! దాన్ని మళ్ళీ మనం ఈ రకంగా తీసుకొని వచ్చేసి అనవసరంగా రాంగ్ కన్వే చేసి నీ జీవితాన్ని అనవసరంగా నువ్వే పాడు చేసుకున్నట్టు కదా!
Okay.
కాబట్టి అలా జీవితాల్ని నాశనం చేసుకోకుండా దీన్ని ఇప్పటికైనా ఒక కొలిక్కి తీసుకొని వచ్చి నిదానంగా కూర్చొని మాట్లాడతారా? malvi malhotraతో మాట్లాడతారా? లేదా raj tarunతో మాట్లాడతారా? raj tarunకి మీడియేటర్ ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడతారా? నాకు ఇట్లా అన్యాయం జరిగింది. నాకు ఈ రకమైనటువంటి విధానాలు కావాలి, పద్ధతులు కావాలి, లేదా నాకు ఇంత నష్టపరిహారం అది సామరస్యంగా కూర్చుని మాట్లాడుకుంటే అయిపోయేదానికి ఇంత దూరం తీసుకొచ్చారు అనంటే అది 100% రాంగ్ అని చెప్పొచ్చు.
Okay, right. Thank you so much sir.